విచారణ అనంతరం బయటకొచ్చిన ktr కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై ఈ కేసు పెట్టారని ktr చెప్పుకొచ్చారు. విచారణ సంస్థలను, అధికారులను గౌరవించే వ్యక్తిని కాబట్టే ఈ నెల తొమ్మిదిన ఏసీబీ విచారణకు హాజరయ్యానని, ఈరోజు ఈడీ విచారణకు వచ్చానని తెలిపారు. రెండు సంస్థలు కూడా ఒకటే రకమైన ప్రశ్నలు అడిగారని తెలిపిన ktr అన్ని వివరాలు తీసుకున్నారని తెలిపారు. ఇంకా ఎన్నిసార్లు పిలిచినా వస్తానని, విచారణకు సహకరిస్తానని చెప్పుకొచ్చారు. రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థను, కోర్టులను గౌరవించే వ్యక్తిగా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తానని, విచారణకు పూర్తిగా సహకరిస్తానని, తన నిజాయితీని నిరూపించుకుంటానని ktr చెప్పుకొచ్చారు. ఏసీబీ, ఈడీ వంటి విచారణ సంస్థలకు విచారించేందుకు ఐదు నుంచి పది కోట్లు ఖర్చు అవుతుందని వార్తాపత్రికల్లో చూశానని తెలిపిన ktr సీఎం రేవంత్ రెడ్డికి ఓ సూచన చేశారు. ప్రజాధనం వృధా చేయకుండా ఆ పది కోట్లతో ఇంకో ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు, రెండు వేల ఐదు వందల మంది ముసలవ్వలకు ఆసరా పెన్షన్లు ఇవ్వొచ్చని హితవు పలికారు. నిజాయితీ, ధైర్యం ఉంటే ఏసీబీ జడ్జి, హైకోర్టు న్యాయమూర్తి ఇలా ఎవరైనా సరే వారి ముందే కూర్చుందామని, మీడియాలో మొత్తం లైవ్ పెడదామని, ఏ ప్రశ్న అడిగినా సరే సమాధానం చెబుతానన్నారు. ఇద్దరికీ లై డిటెక్టర్ పరీక్ష పెట్టాలని, అప్పుడు యాభై లక్షల్లో అయిపోతుందని చెప్పుకొచ్చారు. ఇప్పటికే విచారణ సంస్థల అధికారులు, మీడియా సంస్థల సమయం వృధా అవుతోందని, ప్రజాధనం కూడా వేస్ట్ అవుతుందన్నారు. నీకు ధైర్యం ఉంటే నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో అయినా, న్యాయమూర్తుల ముందైనా, ఈడీ ఆఫీసులోనైనా కూర్చుందాం. నీకు ధైర్యం ఉంటే నీవే డేట్ ఫిక్స్ చెయ్యి, టైం ఫిక్స్ చెయ్యి, ప్లేస్ ఫిక్స్ చెయ్యి, నేనొస్తా. లై డిటెక్టర్ పరీక్ష పెట్టి ఎవరు ఏందో తేల్చుకుందాం. ఎవరు నిజాయితీపరుడో, ఎవరు దొంగనో telangana ప్రజలకు తెలుస్తోంది. నేను సిద్ధం అంటూ రేవంత్ రెడ్డికి ktr సవాలు విసిరారు. విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తానని ktr తెలిపారు. ఎన్ని రకాల ప్రశ్నలు వేసినా సమాధానం చెబుతానన్నారు. న్యాయమే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. న్యాయస్థానాలపై తనకు నమ్మకం ఉందన్నారు. తాను తప్పు చేయలేదని, చేయబోనని తెలిపారు.